నీకున్న పదవి, నీకున్న చదువు, నీకున్న డబ్బు, నీకున్న జ్ఞానం, నీకున్న అంతస్తు, నీకున్న ఐశ్వర్యం, నీకున్న ఆరోగ్యం, నీకున్న భోగభాగ్యాలు, ఇవన్నీ భూలోక సంబంధమైనవన్నీ సంపాదించుకున్నావు. కానీ ఆత్మకు రక్షణ, దేవుని యందు ఉన్నటువంటి జ్ఞానం లేదు. ఒకవేళ దేవుని గూర్చిన జ్ఞానమే ఉన్నట్లయితే, నేనంటే శరీరం కాదు, నేనంటే ఆత్మ, నా ఆత్మను నేను రక్షించుకోవాలి. ఒకవేళ ఈ రాత్రికి ఇలా బయటికి వెళ్తుండగా అక్కడ ఏం జరగకూడదు జరిగితే, కృపారావు అని ఆయన రోడ్డు మీద జరగకూడదు జరిగి చనిపోతే, రక్షణ లేకుండా చచ్చిపోతే, ఈ కృపారావు అని శరీరం భూమి మీద వదిలేస్తాడు, ఆత్మ ఎక్కడికి వెళ్ళిపోద్ది? ఆత్మ పరలోకానికి వెళ్ళాలంటే దేవుని గూర్చిన జ్ఞానము అవసరం.